హాయ్ అందరికీ నమస్కారం.
ఒకరు బాయ్.
ఈరోజు అయితే మీకు వింతైన బోరింగ్ నీళ్ళు రావడం అనేది ఈ వీడియోలో అయితే చూపెడుతున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇదిగో ఇది వచ్చేసి మండల వచ్చేసి Adilabad జీపీ బొప్పరికుంట, గ్రామం వచ్చేసి Boring guda ఫ్రెండ్స్. చూడండి, ఇది మనుషులు ఎవరు కొట్టకున్నా కానీ ఇరవై నాలుగు గంటలు అయితే మనకు ట్వంటీ ఫోర్ అవర్స్ అయితే నడుస్తూనే ఉంటుంది. చూడండి, ఈ అమ్మాయి అయితే నీళ్ళు నీళ్ళకని వెళ్ళింది. చూడండి, ఆమె అయితే బోరింగ్ అయితే కొట్టకుండానే నీళ్ళు అయితే నింపుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది ఎందుకంటే ఇది వాళ్ళ పురాతన కాలం నాటి నుండి అయితే ఇలాగే ఇరవై నాలుగు గంటలు అయితే నడుస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఇది ఈ అమ్మాయి అయితే నీళ్ళు అయితే నింపుతుంది. చూడండి, వాళ్ళు గ్రామస్తులు చూడంటారు, ఎందుకంటే ఇది ఎండాకాలం ఆగది, ఎప్పుడు ఆగది, ఇరవై నాలుగు గంటలు అయితే నడుస్తుంది. ఇది ఇదిగో చూడండి, ఇది చేతి పంపు, చేతిది కొట్టే సుగా వస్తుంది, అది ఇంకా వస్తుంది. చూడండి, రెండు నడుస్తున్నాయి, ఎందుకంటే ఇది నడుస్తుంది, అది నడుస్తుంది. చూడండి, మన వాళ్ళు అయితే వాటర్ అయితే తీసుకుంటారు ఫ్రెండ్స్. చూడండి, చేతులు అయితే కడుగుతుండ్రు, ఎందుకంటే ఇప్పుడు అది అది నడుస్తుంది, ఇది నడుస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఇది మీకు వింతైన Boring అని చెప్పొచ్చు friends.
Man hun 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 hun. Bay ini boring Ide bay no.
So enang kuntu terka cheka.
ఎందుకంటే మీరు ఎవరైనా
So ide manji kindi pakalang ko sata.
Hmm mantap.
చూడాలనుకుంటే ఈ గ్రామానికి వెళ్ళి చూడొచ్చు ఫ్రెండ్స్. చూడండి, ఇదిగో హ్యాండ్ పంప్ నడుస్తుంది, అటు అది నడుస్తుంది, రెండు నడుస్తుంది. ఇరవై నాలుగు గంటలు వచ్చేది సుగ నడుస్తుంది, ఇది సుగ నడుస్తుంది. చూడండి ఫ్రెండ్స్.